Hi friends, welcome to our channel. ఈరోజు నేను godavari cuts అనే స్పెషలైజ్డ్ మీట్ షాప్ని మీకు నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఇక్కడ ఏ విధంగా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, ఎంత నీట్గా ఎంత క్లీన్గా వీళ్ళు అమ్ముతున్నారో మీకు నేను చూపిస్తాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఈ వీడియోని ఇష్టపడతారు. ఫ్రెండ్స్, నేను ఈ షాప్ గురించి నేనేం ప్రమోట్ ఏం చేయట్లేదు, బట్ ఎవ్రీ వీక్ మేము ఇక్కడికి వస్తాం కాబట్టి ఇది మీకు చూపిస్తామని మాత్రమే వీడియో పెడుతున్నాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, godavari cuts అనే ఈ షాప్స్ హైదరాబాద్లో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అయితే ఇది రాధిక నుంచి దమ్మాయిగూడ పోయే దారిలో ఉంటుంది, సాకెట్ దగ్గర అనీస్ కాలేజ్ పక్కన ఇది కొత్తగా ఏర్పాటు చేశారు. మనం లోపలికి ఎంటర్ కాగానే మనకి ఫిష్ స్టాల్ కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ దాని రేట్లు మొత్తం రాసి పెట్టారు. దీని లోపల లైవ్ ఫిషెస్ ఉన్నాయి, ఫ్రెష్ వాటర్తో వీళ్ళు ఉంచుతారు ఎప్పటికీ. ఇక్కడ చూడండి, క్రాబ్స్ ఉన్నాయి, అన్నీ బ్రతికే ఉన్నాయి చూడండి. ఓకే, దీని పక్కన ఫిష్ స్టాల్ ఉంది. ఇక్కడ చాలా రకాల చేపలు ఉన్నాయి. ఇక్కడ నేను షార్క్ చేపను చూసి కూడా నేను షాక్ అయినా, ఎందుకంటే అది కూడా తింటారా అని నాకు అప్పుడు తెలిసింది. దాని పక్కన నేను ఎప్పుడు చూడలేదు చేపని, పులుస చేప అంటారు కదా, ఈ చేపలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. చాలా కాస్ట్లీ ఉంది ఈ పులుసు చేప, చాలా కాస్ట్లీ కానీ టేస్ట్ చాలా బాగుంటుందట. ఫ్యూచర్లో ఎప్పుడైనా ట్రై చేద్దాం మనం, ఇప్పుడైతే మన బడ్జెట్లో అది లేదు. చూడండి ఫ్రెండ్స్, మీ దగ్గరలో ఈ మాల్ ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి.
ఇక్కడ అమ్మే చేపలన్నీ కెమికల్ ఫ్రీ సీ ఫుడ్ అని పెట్టారు చూడండి. అదేవిధంగా మనం ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళు రాక్ సాల్ట్ అండ్ ఫ్రెష్ వాటర్తో కడిగి నీట్గా ఇస్తారు. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ మనం పోయి క్లీన్ చేయని అవసరం ఉండదు, డైరెక్ట్గా మనం వండుకోవచ్చు. ఇక్కడ మసాలా స్పెషలిస్ట్ ఉంటారు. చేపలకు, చికెన్కి, మటన్కి తగ్గట్టు ఆయన మసాలా కలిపి కూడా ఇవ్వగలడు. మీరు కావాలంటే నెక్స్ట్ టైం మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనలో కొందరికి చేపలంటే చాలా ఇష్టం, కానీ దాన్ని క్లీన్ చేయాలంటే మాత్రము కొంతమంది ఇష్టపడరు. అలాంటి వారికి ఇది చాలా మంచి షాప్ అన్నట్టు. ఎందుకంటే మన ముందే క్లీన్ చేసి శుభ్రంగా మంచి వాటర్తో క్లీన్ చేసి కూడా ఇస్తారు, ఒక్క పొలుసు కూడా ఉండదు. డ్యూటీలో బిజీగా ఉండే వాళ్ళకి ఈ షాప్ అనేది ఒక వరం. ఎందుకంటే మొత్తం రెడీమేడ్గా చేసిస్తారు, డైరెక్ట్గా పోయి వండుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీళ్ళు స్టోర్ యొక్క బ్రాంచెస్ అనేది ఇక్కడ రాసి పెట్టారు. ఇక్కడ కొన్ని రకాల స్పైసెస్ ఉన్నాయి, అదేవిధంగా గుడ్లు కూడా ఉన్నాయి. ఇంకా ఎండిపోయిన చేపలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు వీళ్ళు. ఆ చికెన్లో ఇక్కడ నాటుకోళ్ళు కూడా ఉన్నాయి చూడండి, చాలా రకాల నాటుకోళ్ళు. అదేవిధంగా మన వీడియో ఇంకోసారి చూడండి, షాప్ ఎంత నీట్గా క్లీన్గా ఉందో. నచ్చింది కదా వీడియో, తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు ఫ్రెండ్స్.